సోమవారం వాజేడు ఎంపీడీఓ కార్యాలయంలో గ్రామ పంచాయతీ ఎన్నికలలో భాగంగా మండల ప్రత్యేక అధికారి, తహసీల్దార్, ఎంపీడీఓ, ఎంపీఓ, జోనల్ ఆఫీసర్స్, ఆర్ఓలు, మండల అధికారులు, పంచాయతీ కార్యదర్శులతో జిల్లా కలెక్టర్ దివాకర టి.ఎస్., అదనపు కలెక్టర్ స్థానిక సంస్థల సంపత్రావుతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఎన్నికల నిర్వహణపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. అనంతరం పోలింగ్ సామాగ్రిని పరిశీలించారు.
వెళ్ళేటప్పుడు మెటీరియల్స్ అన్ని చెక్ చేసుకుని పోవాలి. మీకు మెటీరియల్ లిస్ట్ అనేది ఒకటి ఉంటుంది. ఆ మెటీరియల్ లిస్ట్ ఏంటి, ఏ మెటీరియల్ ఎక్కడ ఉంది ఒకసారి చూడండి. వెళ్ళేటప్పుడు కూడా మెటీరియల్స్ చూసుకోకుండా వెళ్తారు. అక్కడ పోయి నాకు అది లేదు, నాకు సీల్ లేదు, నాకు ట్యాగ్ లేదు, నాకు పేపర్ లేదు, అది లేదు, ఇది లేదు అని కాల్ చేస్తారు. అట్లా చేయకుండా ఒక్కసారి ఇప్పుడు మెటీరియల్ అన్ని సెగ్రిగేట్ అయింది. పోయి నాకు ట్యాగ్ లేదు, నాకు క్యాండల్ లేదు, నాకు పెన్ లేదు, పెన్సిల్ లేదు అని కాల్ చేస్తారు. అట్లాంటిది చేయకుండా 100% మీరు స్వయంగా చెక్ చేసుకోవాలి. మెటీరియల్స్ ప్రతి ఒక్కటి తీసి చూపెట్టాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి బాక్స్లో 5-6 మెటీరియల్ ఉంటాయి, తీసి చూడరు. అక్కడ పోయి నాకు అది లేదు, ఇది లేదని అనేస్తారు. అర్థమవుతుందా? నేను చెప్పినప్పుడు మంచిగా ఉంటుంది, రాసుకోవాలి. ఏం రాశారు?
Material check list.
100% check.